హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ NattuGulabi ఎలా పెంచాలి, ఎలా పెరుగుతుంది, దాని వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాం. NattuGulabi అనేది చాలా ప్రత్యేకమైనది. మన భారతదేశంలోనే ప్రత్యేకంగా రకం ఇది. స్మెల్ చాలా బాగా వస్తుంది NattuGulabi. ఇప్పుడు తగ్గిపోయినాయి, అంతా హైబ్రిడ్ ఫ్లవరింగ్ రావడం వల్ల నాటు గులాబీలు చాలా రేర్గా చూస్తున్నాం. ఈ గులాబీ చాలా మంచి స్మెల్ వస్తుంది, కానీ తొందరగా వాడిపోతుంది, రేకులు రాలిపోతాయి. కానీ చూడడానికి అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇది మాన్సూన్, ఈ వర్షాకాలంలో తొందరగా గ్రోతింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఈ NattuGulabi కొమ్మ వేసుకున్న ఈజీగా బతికేస్తుంది అన్నమాట. దీనికి ఎలా కేర్ చేయాలి అంటే ఈ క్రాస్గా కట్ చేసుకోవాలి కొమ్మ అనేది. ఎర్రమట్టి, కంపోస్ట్ రెండు యాడ్ చేసుకొని ప్లాంటింగ్ చేసుకోవాలి. డైలీ 1 to 2 times watering వేయాలి. ఎందుకంటే ఎలాగో రైనీ సీజన్ కాబట్టి కొంచెం తొందరగా గ్రోతింగ్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. ప్లస్ ఏ కీటకాలు రాకుండా చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి ప్లాంట్ అనేది. ఇంకా ఏంటి యూజెస్ అంటే రోజ్ వాటర్ క్రియేట్ చేసుకుంటారు ఎక్కువగా NattuGulabi కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. హోమ్ మేడ్ కూడా రోజ్ వాటర్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మార్కెటింగ్ ప్రైస్ కూడా చాలాదే ఉంది రోజ్ నాటు గులాబీకి, ఎందుకంటే డెకరేషన్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ప్లస్ న్యాచురల్గా ఉంది కాబట్టి ఏమైనా ఫ్లవర్ కోసం తెలుసుకోవాలి, ఎలా రోజ్ వాటర్ చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ కావాలంటే
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వన్స్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందంటే గుత్తులు గుత్తులుగా పూయడం స్టార్ట్ అవుతుంది. ఇది చాలా హెల్తీగా ఉంది ఫ్లవరింగ్ కూడా. ప్లస్ ఈ ప్లాంట్ మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. ప్లస్ వీడియో నచ్చినట్టు like and subscribe, share others, please do.